ఒత్తులు మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఒత్తులన్నీ కూడా మాయేనండి. ఇవి త్రీ సిక్స్టీ ఫైవ్ కట్స్ అండి. శివజ్యోతి అని, అఖండ త్రీ సిక్స్టీ ఫైవ్ దారం అండి. ఇవి అఖండ అండి. ఇవి అఖండ బిగ్ అండి. ఇవి ఇట్లా దండలు కూడా అవైలబిలిటీగా ఉంటాయండి. ఒట్టివేరు వినాయకుడు అండి. అది ఒట్టివేరు వినాయకుడు ఇంటి ముందర దిష్టికి కట్టుకుంటారండి. ఇవన్నీ నామాల స్టిక్స్ ఐదు ఆరు వేరియంట్లు ఉన్నాయండి వీటిలో. అంటే గుగ్గిలం మైసాజీ సాంబ్రాణి వీటి ఇవన్నీ కూడా గంధాలండి. ఇది డజన్ ప్యాక్ అండి. త్రిశూల్ బ్రాండ్, ఇది అష్టగంధ బ్రాండ్. అగరబత్తీలు వచ్చేసి మన దగ్గర వన్ రూపీ ప్యాకింగ్ నుంచి ఉంటుందండి. వన్ రూపీ త్రీ రూపీ లడీస్ ఉంటాయండి. తర్వాత ఫైవ్ రూపీస్ నుంచి బాక్స్ టైప్ ప్యాకింగ్ వస్తుందండి. ఇట్లా గీలో గీలో మన దగ్గర ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ లడీలు ఉంటాయండి. డూప్ స్టిక్స్ లో కూడా మన దగ్గర రెండు మూడు బ్రాండ్లు అని, అష్టలక్ష్మి అని, లక్ష్మి అని, దీని మీద నాలుగు కలర్లు, లోపల కూడా అదే నాలుగు కలర్లు ఉంటాయండి. విషు కలర్ కప్స్ ఇవి. అత్తర్లో జాస్మిన్ అని, మొగిలి పువ్వు అని, లావెండర్ అని, నెక్స్ట్ వచ్చి జవాదు, పునుగు, ఇవన్నీ ఫ్లేవర్స్ అండి. మహారాష్ట్ర కుంకుమలో రెడ్ మెరూన్ రెండు ఉంటాయండి. నవధాన్యాలు మిక్సింగ్ అండి. ఇట్లా తొమ్మిది రకాల కుంకుమలు అండి. ఇవన్నీ కూడా నాలుగు ఫ్లేవర్లు ఉంటాయి. నాలుగు ఐదు ఫ్లేవర్ అదే ఫ్లేవర్ స్మెల్ వస్తుందండి. ఇది జీరో జీరో సెవెన్ అని సాంబ్రాణి అండి. ఇది హాయ్ ఫ్రెండ్స్, నేను OM ENTERPRISES మాట్లాడుతున్నాను. మాది వచ్చేసి హోల్సేల్ పూజ స్టోర్ అండి. కంప్లీట్గా మొత్తం పూజ ఐటమ్ కావాల్సిన అన్ని ఐటమ్స్ దొరికే హోల్సేల్ ధరలో అతి తక్కువ ధరలో దొరుకుతాయండి మా దగ్గర. మా దగ్గర వచ్చేసి మీరు ఎవరైనా కొత్త షాప్ పెట్టాలనుకున్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు ఎలా అమ్ముకోవాలి, ఎట్లా రే రేట్లు ఉంటాయని గైడెన్స్ కూడా ఇస్తామండి. మా స్టోర్ వచ్చేసి Hyderabad కరీంనగర్లో ఉందండి. Near to Dilsukhnagar metro station two కిలోమీటర్స్లో ఉందండి. మా స్టోర్లో ఏమేమి ఉన్నాయో చూ ఒకసారి చూపెడతారండి. మా దగ్గర వచ్చేసి ఒత్తులు అండి. ఒత్తులు మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఒత్తులన్నీ కూడా మాయేనండి. ఇవి త్రీ సిక్స్టీ ఫైవ్ కట్స్ అండి. శివజ్యోతి అని, అఖండ త్రీ సిక్స్టీ ఫైవ్ దారం అండి. ఇవి శివజ్యోతి అంటారు, అయ్యప్ప త్రీ సిక్స్టీ ఫైవ్ అంటారు, కొబ్బరి కొబ్బరికాయ ఒత్తులు అంటారు, లక్ష ఒత్తులు అంటారు కదా, అవండి ఇవి. ఇవి వచ్చేసి దా మన పైడిపత్తి ఒత్తులు అంటారు కదా, పైడిపత్తులు అనేది సిక్స్టీ ఫైవ్ ఉన్నాయండి, థౌజండ్ ఒత్తులు ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ట్విస్టెడ్ వీక్స్ అంటారు కదా, ట్విస్టెడ్ వీక్స్ అండి. ఇవి ట్విస్టెడ్ వీక్స్లోనే చిన్నవి ఉంటాయండి, పెద్దవి అండి. త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ రెండు రెండు సైజులు ఉన్నాయండి ట్విస్టెడ్ వీక్స్లో. మెలికి ఒత్తులు అంటారు కదా, అఖండ అండి ఇవి. అఖండ బిగ్ అండి ఇవి. ఇవి ప్యాకెట్స్ అండి. ఇవి అఖండ స్మాల్ అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి అయ్యప్ప దారం ఒత్తులండి ఇవి. అయ్యప్ప దారంలోనే త్రీ సిక్స్టీ ఫైవ్ ఉంటాయండి, థౌజండ్ ఉంటాయండి. రెగ్యులర్గా ఇంట్లో పూజ యూజ్ చేసేయనండి. ఇవి రెగ్యులర్ ఒత్తులు అండి. ఇవి ఓన్ బ్రాండ్. ఇవి ఇట్లా లేబుల్ మీద ఏదైనా మా మాకు పదిహేను పదిహేను మంది డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారండి. ఇట్లా వాళ్ళ వాళ్ళ నేమ్తోనేసి ప్రజెంట్ అయితే ఇది మా మా బ్రాండ్ అండి, OM ENTERPRISES అని. మీరు ఎవరైనా బల్క్లో ఆర్డర్ ఇస్తే మీ లేబుల్ వేసి మీ పేరు మీదే ఆర్డర్ ఆర్డర్ చేసి ఇస్తామండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా పింక్ లేబుల్ వేసి ఇట్లా లూజ్ వీక్స్ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి రౌండ్ వీక్స్ అండి. పువ్వు ఒత్తులు అంటారు కదా, రౌండ్ వీక్స్ అండి ఇవి. వీటిలో చిన్న సైజు చిన్న ప్యాకింగ్ ఉంటాయండి, పెద్ద ప్యాకింగ్ ఉంటాయండి. ఇట్లా ఇట్లా పెద్ద ప్యాకింగ్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్ డైలీ యూజ్ చేసేనండి ఇవి. ఫైవ్ బంచెస్ ఇవి రెగ్యులర్ యూజ్ చేస్తాం ఇంట్లో.
త్రీ ఇవి బాగా తక్కువలో వస్తాయండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి రౌండ్ విక్స్లోనే పెద్ద ప్యాక్ అండి ఇవి. తర్వాత ఫోర్ ఇంచెస్ ఒత్తులు అంటారు కదా, ఇవి ఫోర్ ఇంచెస్ ఒత్తులు అండి ఇవి. ఫైవ్ బంచెస్ ఫోర్ ఇంచెస్ ఒత్తులు అండి ఇవి. బైక్స్ కట్టుకునే రిబ్బన్స్, వస్త్రాలండి. వస్త్రంలో మూడు మూడు సైజులు ఉన్నాయండి, చిన్నది, మీడియం, బిగ్ ఉంటాయండి. తర్వాత నార్మల్గా వాళ్ళ దండలండి, ఇట్లా దండలు కూడా అవైలబిలిటీగా ఉంటాయండి. ఒట్టి వేరు వినాయకుడు అండి అది. ఒట్టి వినాయకుడు ఇంటి ముందర దిష్టికి కట్టుకుంటారండి. నెక్స్ట్ వచ్చేసి యంత్రాలండి. అన్ని యంత్రాలు, అన్ని రకాల యంత్రాలు ఉంటాయండి. విత్ థిక్నెస్ ఉంటాయండి, కొంచెం పలసటి రెండు రకాలు ఉంటాయండి మన దగ్గర. ఇవి నామాలు పెట్టుకుంటాం కదా, నామాల స్టిక్స్ అంటారు కదా, ఇవన్నీ నామాల స్టిక్స్ ఐదారు వేరియంట్లు ఉన్నాయండి వీటిలో. త్రిశూలం అని, ఓం అని, సర్పాలండి. సర్పాల్లో కూడా అట్లా మనం నాలుగు మూడు సైజులు ఉన్నాయండి, చిన్న సైజు పెద్ద సైజు ఉన్నాయండి. ఇవన్నీ మాలలండి. ఇవి స్ఫటిక మాలలండి. స్ఫటిక మాల విత్ కప్పు ఉంటాయండి. ఆవు దూడ ఇట్లా. ఇప్పుడు శివరాత్రి వస్తుంది కదా, శివలింగాలు బ్రాస్ ఐటమ్స్లో ఇట్లా దొరుకుతాయండి. నెక్స్ట్ వచ్చి శివుడు అండి. ఇది బ్రాస్ బ్రాస్ అండి. ఇది ఇంట్లో పూజ చేసుకోవడానికి, అభిషేకం చేసుకోవడానికి ఇంట్లో యూజ్ చేస్తారండి. దేవుని కళ్ళు అండి. దేవుని కళ్ళు కూడా మూడు మూడు రకాలు ఉన్నాయండి. ఇట్లా చిన్నది పెద్దది ఉన్నాయండి. ఇది రుద్రాక్ష అండి, విత్ సర్టిఫైడ్ రుద్రాక్ష అండి మన దగ్గర ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి బిళ్ళలండి. ఇది కాయిన్స్ ఇట్లా మన మాలలు వేసుకుంటారు కదా, అయ్యప్ప మాల అని, భవానీ మాల అని, హనుమాన్ మాల, మాలలు కావాల్సినవి. నెక్స్ట్ వచ్చేసి టాటాయిస్ అండి. దేవుడి దగ్గర పెట్టి పూజ చేస్తారు కదా, టాటాయిస్ విత్ పాదుకలు అండి ఇవి. తర్వాత ఇవి నవగ్రహ నవగ్రహాలండి ఇవి. నవగ్రహ ఇవి నవగ్రహ విత్ పంచలోహాలండి ఇవి, ఒరిజినల్ అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇది రుద్రాక్ష మాల పెద్దదండి, అమ్మవారి ఫేసెస్, శివుని ఫేసెస్. ఇప్పుడు శివు శివరాత్రి వస్తుంది కదా, శివుని ఫేసెస్ అండి ఇవి. ఇగో ఇవి మాలలండి. ఇవి రుద్రాక్ష మాల. ఇవి స్ఫటిక లింగాలు అంటారు కదా, స్ఫటిక లింగాలండి ఇవి. మూడు సైజులు ఉన్నాయండి. స్ఫటిక లింగాల్లో కూడా మూడు సైజులు ఉన్నాయండి. జలపాల దీపాలు నీళ్ళతో వెలిగిస్తే వెలిగిస్తారు కదా, వదిలేస్తారు కదా, అవండి ఇవి. ఇవి స్ఫటిక చక్రాలండి ఇవి. ఇవి వచ్చేసి ఇవి ఇంటి ముందు దిష్టి పెట్టుకుంటారు కదా, పంచముఖ అవండి ఇవి. ఇవి శివుడి అండి. తాయిత్తులు అండి. తాయిత్తుల్లో ఇట్లా రకాలు ఉంటాయి, రౌండ్స్ ఉంటాయండి. స్ఫటికాలు ఇట్లా ఇట్లా కూడా ఉంటాయండి మన దగ్గర. ఇవి చేతికి కట్టుకునే హ్యాండ్ బ్యాండ్స్ అండి ఇవన్నీ కూడా ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసి ఇవి గంధంలో గంధంలో ట్యూబ్స్ అండి ఇవి. తిలక్ ఉంటాయి కదా, ట్యూ ట్యూబ్లు ఉంటాయి, తర్వాత టిన్స్ ఉంటాయి, పేస్ట్లు అండి ఇవన్నీ కూడా గంధంలో. విభూది అండి, విభూది పేస్ట్ అండి, ప్లస్ విభూది పేస్ట్లోనే టిన్స్ ఉంటాయి, పేస్ట్ మోడల్ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది గంధం అండి, ఇది టూ డజన్ ప్యాక్ ఇదండి గంధం. నెక్స్ట్ వచ్చేసి ఇది గుగ్గిలం మసాజ్ సాంబ్రాణి అంటారు కదా, టెన్ గ్రామ్స్ ప్యాక్ అండి. ఇట్లా ఉంటుందండి లోపల వచ్చేసి టెన్ టెన్ గ్రామ్స్ ఇట్లా అంటే గుగ్గిలం మసాజ్ సాంబ్రాణి. వీటిలో నాలుగు మూడు వేరియంట్లు ఉన్నాయండి, ten grams, twenty grams, fifty grams. ఎవరైనా కావాలంటే కేజీ ప్యాకింగ్లో కూడా దొరుకుతాయండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి విభూది, ఇది చందన పేస్ట్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇవన్నీ కూడా గంధాలండి. ఇది డజన్ ప్యాక్ అండి. త్రిశూల్ బ్రాండు, ఇది అష్టగంధ బ్రాండు, భవానీ గంధం అని, షాఫుల గంధం అని ఒక నాలుగైదు బ్రాండ్ల గంధాలు ఉన్నాయండి. వీటిలో thirty grams, fifty grams, hundred grams వరకు ఉన్నాయండి. కేజీలో బల్క్లో కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతాయండి విడిగా. నెక్స్ట్ వచ్చి పచ్చకర్పూరం. పచ్చకర్పూరం వచ్చేసరికి మన దగ్గర టెన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అండి పచ్చకర్పూరం.
విత్ బాక్స్లో ఉంటుందండి. Ten grams, twenty grams, fifty grams, hundred grams. ఒక లూజు కేజీ ప్యాకింగ్ కావాలన్నా కూడా మన దగ్గర పచ్చకర్పూరం లూజుగా దొరుకుతుందండి. అగరబత్తీలు అండి. అగరబత్తీలు వచ్చేసి మన దగ్గర వన్ రూపీ ప్యాకింగ్ నుంచి ఉంటుందండి. వన్ రూపీ త్రీ రూపీ లడీస్ ఉంటాయండి. తర్వాత ఫైవ్ రూపీస్ నుంచి బాక్స్ టైప్ ప్యాకింగ్ వస్తుందండి. ఇట్లా ఇది ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్, తర్వాత ట్వంటీ ఫైవ్ రూపీస్ అన్ని బ్రాండ్స్ ఉంటాయండి. ఇట్లా మన దగ్గర దర్శన్ అని, హార బాబా హారతి అని, పైనాపిల్, ఇట్లా ఫ్లేవర్స్ ఉంటాయి. Black stone, white stone, next వచ్చేసి కస్తూరి, బాలాజీ బేల్పులు, బాలాజీ హండ్రెడ్, హనీ అని, శాండిల్ వీటిలో. తర్వాత నెక్స్ట్ ఫైవ్ రూపీస్ అని చెప్పే కదా, ఫైవ్ రూపీస్లోకి వచ్చేసరికి నాలుగు ఫ్లేవర్లు ఉంటాయండి. అట్లనే టెన్ రూపీస్లో వచ్చేసరికి సిక్స్ ఫ్లేవర్స్ ఉంటాయి. రోజు, మోగ్రా, జాస్మిన్, లావెండర్ అని ఇట్లా ఫ్లేవర్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా అవేనండి. ఇవన్నీ కూడా అగరబత్తీలు అండి. నెక్స్ట్ వచ్చేసి పూర్ణవతి అంటారు కదా, హోమంలో యూజ్ చేస్తారు. ఇది పూర్ణవతి రెగ్యులర్ అండి. పూర్ణవతిలోనే మన దగ్గర ఇవి కాకోకుండా ఫిఫ్టీ ఫోర్ ఉంటాయి, వన్ నాట్ ఎయిట్ ఉంటాయని కింద ఉన్నాయి చూపెడతాను. ఈ ఓం సామ సాంబ్రాణి కప్స్లో కూడా మన దగ్గర ఒక ఫిఫ్టీ టెన్ టు ఫిఫ్టీన్ బ్రాండెడ్స్ ఉన్నాయండి. ఓం అని, కలర్ విష్ కప్స్ అని, నైవేద్య కప్స్ అని అని చాలా చాలా రకాలు ఉన్నాయండి. ఇందాక చెప్పే కదా అగరబత్తి లడీస్ అండి. ఇంక వన్ రూపీ లడీ అండి. ఇట్లా త్రీ రూపీస్ లడీస్ ఉంటాయి. అగరబత్తిలోనే ఇట్లా దర్శన్ కంపెనీ వాళ్ళు ఒకటే ప్యాక్ దాంట్లో నా నాలుగు ఫ్లేవర్లు ఇచ్చారండి. సిక్స్ రూపీస్ అండి ఇది ఎంఆర్పి. ఇది ఐదు ఆరు ఫ్లేవర్లు ఉంటాయండి ఒకటే బాక్స్లో. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా ఆయిల్స్ అండి. ఇంట్లో వెప్ప నూనె అని, అవిసె నూనె అని, వేప నూనె, మా ఇంట్లో పూజకు కావాల్సిన పూజ ఆయిల్స్, ఆముదం నూనె, విప్ప నూనె, కొబ్బరి నూనె అని హండ్రెడ్ ఎంఎల్ నుంచి వన్ లీటర్ వరకు అవైలబుల్గా ఉంటాయండి. గోమూత్రం, గంగాజలం, రోజ్ వాటర్ ఇవి మూడు కూడా హండ్రెడ్ ఎంఎల్ నుంచి వన్ లీటర్ వరకు అవైలబిలిటీ ఉంటాయండి. ఇది చెమేలి ఆయిల్. చెమేలి ఆయిల్ కూడా twenty M L, fifty M L, hundred M L వరకు అవైలబిలిటీ ఉంది. చెమేలి అనేది సింధూరంలో కలుపుకోవడానికి యూజ్ చేస్తారండి. ఇది ఇట్లా అవైలబిలిటీ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా హోమం సంబంధించినవి అండి. హోమంలో యూజ్ చేస్తారండి. ఇవి వచ్చేసి ఖర్జూరము, తర్వాత నెక్స్ట్ వచ్చేసి జీడికాయలు, మోదుగ పువ్వు, నెక్స్ట్ వచ్చేసి బాదం కాయలు, నల్ల నల్ల ఒక్కలు, గుండు ఒక్కలు, బాదం కాయలు, తర్వాత శంకు చక్రాలని ఇట్లా ఉంటాయి, తోక మిరియాలు, పసుపు కొమ్ములు, తర్వాత నెక్స్ట్ వచ్చేసి సరస్వతి తీగ అంటారు కదా, ఇది హోమాల్లో యూజ్ చేస్తారండి. సరస్వతి తీగ, సొంటి, తెల్ల నువ్వులు అంటారు, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు ఉంటాయండి. తర్వాత మన నవధాన్యాలు సపరేట్ సపరేట్ ఉంటాయి. తొమ్మిది రకాలు ఇట్లా తొమ్మిది రకాలు ఉంటాయండి సపరేట్ సపరేట్గా. లేకపోతే మిక్సింగ్ కావాలన్నా మిక్సింగ్ కూడా ఉంటాయి. ఇట్లా శ్వేత గవ్వలు ఉంటాయండి. శ్వేత గవ్వలు ఇవి నార్మల్ గవ్వలండి. ఇవి లక్ష్మీదేవి గవ్వలండి. ఇవి వచ్చేసి ఇవి లక్ష్మీదేవి గవ్వల్లోనే చిన్న సైజు, పెద్ద సైజు ఉంటాయండి మన దగ్గర వేరియంట్స్. తర్వాత గోమతి చక్రాలు అంటారు కదా, పూజలో వచ్చేస్తుంది. గోమతి చక్రాలు కూడా చిన్న సైజు నుంచి మూడు సైజులు ఉన్నాయండి. ఇది ఒరిజినల్ అండి. ఇట్లా రెడ్ కలర్ వచ్చి ఉన్నది మన దగ్గర స్పెషల్ అండి ఇది. ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇది మనం చెప్పే కదా ఇందాక రుద్రాక్షమాలని. ఇక రుద్రాక్షమాలలో కూడా మూడు సైజులు అవైలబిలిటీ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి సొంటి అండి. ఇది ఇది సొంటి. గురిగింజలు అండి. ఇవి గురిగింజలు, ఇవి గురిగింజల్లోనే రెడ్ బ్లాక్ అండి. ప్యూర్ why white కావాలన్నా దొరుకుతాయి మన దగ్గర. నెక్స్ట్ ఇది వచ్చేసి ఉసిరి చెక్క అండి, ఇది ఉసిరి చెక్క. నెక్స్ట్ వచ్చేసి మిసిరి. మిసిరి కూడా మన దగ్గర హండ్రెడ్ గ్రామ్స్ నుంచి కేజీ వరకు ఎన్ని కేజీలు కావాలన్నా అవైలబిలిటీ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇందాక చెప్పే కదండి, ఇవి పంచలోహ విత్తన నవగ్రహాలు ఇవండి. ఇవి దేలపాల దీపాలు. ఇవి హనీలో మన దగ్గర నాలుగు మూడు బ్రాండ్లు ఉన్నది. అపీస్ ఉంది, అపీస్లోనే ten grams, twenty grams, fifty grams, hundred grams వరకు కేజీ వరకు అవైలబిలిటీ ఉంది. ఏదైనా సరే హనీ టెన్ గ్రామ్స్ నుంచి కేజీ వరకు అవైలబిలిటీ ఉంది. హనీలో టై టైగర్ హనీ ఉంది, తర్వాత అపీస్ హనీ ఉంది, మధు హనీ ఉంది. రెగ్యులర్గా పూజకు సంబంధించింది పూజకు సంబంధించింది కూడా ఉందండి. ఇవన్నీ కూడా ఆల్ సైజ్ అవైలబిలిటీ ఉందండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి తులసి మాలలు అండి. ఇవి తులసి మాలలోనే రెడ్, వైట్, గ్రీన్ మూడు రకాలు ఉన్నాయండి. ఇట్లా వచ్చేసి సింధూరం పౌచ్ ప్యాకింగ్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి జంజనాలు అండి. జంజనాల్లోనే మన దగ్గర వడికినవి ఉన్నాయండి. ఇది లైఫ్ ఎక్కువ వస్తుందండి వడికినవి అనేది. తర్వాత ఇవి మిషన్ మేడ్ ఉన్నాయి. మిషన్ మేడ్లోనే హాఫ్ వైట్ ఉన్నాయండి, ఫుల్ వైట్ ఉన్నాయండి. ఇది ఫుల్ వైట్, ఇది హాఫ్ వైట్ అండి. ఇవి మిషన్ మేడ్ అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి గీ అండి. గీలో గీలో మన దగ్గర ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ లడీలు ఉంటాయండి. ఇట్లా ఓన్లీ పూజ పర్పస్కి. వీటిలో గీలో కూడా మన దగ్గర నాలుగు మూడు బ్రాండ్లు ఉన్నాయండి. ఇట్లా half K G, K G, two hundred grams, hundred grams అన్నీ కూడా ప్యాకింగ్లో ఉన్నాయండి మన దగ్గర. విభూతీలు అండి, పావు K G, half K G, K G tins వస్తాయండి. ఇట్లా ఇందాక చెప్పా కదా, చూసారు కదా గుగ్గిలం మైసాచి అని టెన్ గ్రామ్స్ ఇందాక అక్కడ దాంట్లో చూపెట్టాను. ఇవి వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ అండి. గుగ్గిలం మైసాచి సాంబ్రాణి ఇట్లా జార్స్లో వస్తుందండి. ఇట్లా కేజీలు కావాలన్నా కూడా మనం ఇస్తామండి వేరేగా. విభూతి అండి, ఇది విభూతి వచ్చేసి కేజీ ప్యాకింగ్ అండి. ఇది ఇది కేజీ ప్యాకింగ్. నెక్స్ట్ వచ్చేసి కేజీ, పావు కేజీ, హాఫ్ కేజీ ఇట్లా ప్యాకింగ్ వస్తుంది. నెక్స్ట్ చిన్న వాటికి వచ్చేసరికి ఇట్లా ఫిఫ్టీ గ్రామ్స్, హండ్రెడ్ గ్రామ్స్ ఇట్లా ప్యాకింగ్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసండి ఇవి డూప్ స్టిక్స్ అండి. ఇవి డూప్ స్టిక్స్ లో కూడా మన దగ్గర రెండు మూడు బ్రాండ్లు ఉన్నాయి. అష్టలక్ష్మి అని, లక్ష్మి అని, ఇంకా నైవేద్య అని అన్ని రకాలు ఉన్నాయండి. బుల్లెట్ అండి, బుల్లెట్ ప్లస్ కోన్ లో కూడా ఉన్నాయండి. ఇందా చెప్పేట కదా సాంబ్రాణి కప్స్ అండి, ఇవన్నీ కూడా సాంబ్రాణి కప్స్ అండి. ఇవి ఇవి వచ్చేసి అగరబత్తి ఆల్రెడీ చూపెట్టా కదా, ఇవన్నీ అగరబత్తీలు అండి. చాలా బ్రాండెడ్స్ ఉన్నాయండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ బ్రాండ్లు ఉన్నాయండి అగరబత్తీలో కూడా. విషు కలర్ కప్స్ అండి ఇవి. ఇవి ఇట్లా ఎట్లా ఉన్నాయో దీని మీద నాలుగు కలర్లు, లోపల కూడా అదే నాలుగు కలర్లు ఉంటాయండి. విషు కలర్ కప్స్ ఇవి. ఇగో బాలాజీ బేల్పుల్ అని మంచి స్మెల్ వస్తాయండి. ఇది అగరబత్తీలు అండి. ఇవి రోల్స్ వచ్చాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి మన అవి కౌడంగ్ కప్స్ అండి, పైన అవి లోపలవి అవి కౌడంగ్ ఓ ప్యూర్ ఆవు పేడతో చేసాయండి. ఇవి వచ్చేసి దర్భ అండి మన దగ్గర. ఇట్లా దర్భా కూడా దొరికిద్దండి. చిన్న చిన్న కట్లు కూడా దొరుకుతాయండి మన ఇట్లా అవైలబుల్గా. ముత్యం పగడం అండి, ఇట్లా పౌచ్ ప్యాకింగ్ వస్తాయి. తర్వాత ఇవి పగడాలు అంటారు కదా, ఇవి టిన్స్ లో వస్తాయండి. ఇట్లా ముత్యం పగడం అనేది ఈ లక్కాకులు నల్ల పూసలు టిన్ లో ఉన్నాయండి. ఇట్లా పీపీ కవర్ ప్యాకింగ్ లో కూడా ఉన్నాయండి. ఇవి పంచలోహాలు అంటారు కదా, ఈ పంచలోహాలు అండి ఇవి. ఏదైనా కూడా టిన్స్ జార్స్ వచ్చేసి ఫిఫ్టీ ప్యాక్ ఉంటుంది, ఫిఫ్టీ ఉంటాయండి. కవర్ ప్యాకింగ్ వచ్చేసి హండ్రెడ్ ఉంటాయండి, పీసెస్ ఉంటాయండి ఒక్కొక్క ప్యాకెట్లు. నెక్స్ట్ వచ్చేసి గోదర్బార్ అగరబత్తి అండి. గోదర్బార్ అగరబత్తిలో కూడా నాలుగు నుంచి ఐదు ఫ్లేవర్లు ఉన్నాయండి ఇవి. ఇవన్నీ గోదర్బార్ బ్రాండెడ్ అండి. ఇది గోదర్బార్ అనేది అగరబత్తి. అగరబత్తి గోదర్బార్లోనే ఆయిల్స్ కూడా ఉంటాయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ అత్తర్లు అండి. అత్తర్లో జాస్మిన్ అని, మొగిలి పువ్వు అని, లావెండర్ అని, నెక్స్ట్ వచ్చి జవాదు, పునుగు, ఇవన్నీ ఫ్లేవర్స్ అండి. వీటిలో రెండు ఉన్నాయండి, ఎయిట్ ఎంఎల్ ఉన్నాయి, త్రీ ఎంఎల్, రెండు రెండు సైజులు ఉంటాయండి వీటిలో జార్స్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి జవాద్ అండి. జవాదులో కూడా పేస్ట్ పౌడర్ ఉంటాయండి. పేస్ట్ వచ్చేసి ఫైవ్ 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 ఎంఎల్ ఉంటుంది, పౌడర్ వచ్చి three M L, next eight M L ఉంటాయండి. రెండు బ్రాండ్లు ఉన్నాయి. జవాది ఉంటుంది, అప అపూర్వ ఉందండి, వారాహి ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి క్యాంపర్ అండి. క్యాంపర్లో ఇవి టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఇవి జార్ టైప్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి క్రాంతి జెల్లో హండ్రెడ్ ఎంఎల్ ఉంది, ఫిఫ్టీ ఎంఎల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి అనగా పునుగు అరగజ అంటారు కదా, పునుగు వచ్చేసి ఇది నెంబర్ ఒరిజినల్ క్వాలిటీ అండి. ఇది ఒరిజినల్ నెంబర్ వన్ అండి పునుగు అరగజ. వీటిలోనే నెంబర్ టూ ఉంటాయండి ఇట్లా పునుగు అరగజ. నెక్స్ట్ వచ్చేసి ఇది మహారాష్ట్ర కుంకుమలో రెడ్ మెరూన్ రెండు ఉంటాయండి. తర్వాత నెక్స్ట్ నవధాన్యాలు అండి. ఇవి నవధాన్యాలు మిక్సింగ్ అండి. హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఎన్ని కేజీలు కావాలి ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ కేజీస్ వరకు కూడా అవైలబుల్. ఇట్లా సపరేట్ నవధాన్యాలు సపరేట్ కూడా ఉంటాయండి. ఇట్లా పేడ కలర్ అండి. ఇవి ఇంటి ముందు కళాపి చల్లుకోవడానికి. వీటిలో కూడా రెండు మూడు బ్రాండ్లు ఉన్నాయండి. గంధం అండి. గంధంలో ఇవి జార్స్ అండి. ఇవి hundred M L, hundred grams, two hundred grams అన్ని అవైలబిలిటీ ఉన్నాయండి. నెక్స్ట్ హైటెక్స్ కాటుక అండి, ఫైవ్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ కాటుకలు అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇవి వచ్చేసి వారాహి సామ్రాణి అండి. ఇది లోబాన్ డూప్ స్టిక్స్. తర్వాత తొమ్మిది రకాల కుంకుమలు అంటారు కదా, తొమ్మిది కస్తూరి కుంకుమ, మొగిలిపూ కుంకుమ, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆరావళి కుంకుమ, కుబేర కుంకుమ, ఇట్లా తొమ్మిది రకాల కుంకుమలు అండి ఇవన్నీ కూడా. ఇవి కూడా రెండు సైజులు ఉన్నాయండి, fifty fifty grams, hundred grams available. తర్వాత నెక్స్ట్ వచ్చేసి గిఫ్ట్ ప్యాక్, మన వాయనాలు ఇవ్వడానికి ఉపయోగి ఇస్తారు కదా, అవి పసుపు కుంకుమ, తమలపాకు గిఫ్ట్ ప్యాక్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరావళి కుంకుమ, మహాతీర్థం తీర్థం పౌడర్ కూడా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి స్వస్తిక్లో టాబ్లెట్స్ అండి, క్యాంపర్ టాబ్లెట్స్, కర్పూరం టాబ్లెట్స్ అండి ఇవి. అమ్మవారి సింగారం సెట్లు అంటారు కదా, ఇవి సింగారం సెట్ పౌచ్ ప్యాకింగ్ అండి ఇవి. తర్వాత సింధూరం అండి, ఇవి సింధూరం tins fifty fifty grams, twenty grams, hundred grams availability ఉంది. హనుమాన్ పన్నీ అంటారు కదా, ఇది పన్నీ అండి. ఆల్రెడీ రెగ్యులర్ అని అనిల్ చూపెట్టేశాను ఇక్కడ. ఇక్కడ నందిని గీ ఉంది కదా, ఈ గీ కూడా టెన్ ఎంఎల్ నుంచి వన్ లీటర్ వరకు అవైలబిలిటీ ఉంటుందండి మన దగ్గర నంది గీలో కూడా. ఇది తినడానికి కూడా యూజ్ చేయొచ్చు అండి ఇవి. తర్వాత నెక్స్ట్ వచ్చి బెల్లం జార్లు, ప్రసాదాన్ని దేవుడి దగ్గర పెట్టుకుంటారు కదా చిన్న చిన్నవి, ఇవి ఇట్లా బెల్లం జార్స్ ఉంటాయండి. డూప్ స్టిక్స్ పౌచ్ ప్యాకింగ్ ఇట్లా పౌచ్ పౌచ్ వస్తాయండి. నెక్స్ట్ వచ్చి సాంబ్రాణి, బైస్కిల్ సాంబ్రాణి అండి. ఇది గడ్ల ఇట్లా గడ్ల వస్తుంది. మనం నామాలు పెట్టుకుంటాం కదా, నామాల స్టిక్స్ అండి ఇది. నామాల స్టిక్స్ లో ఎల్లో, రెడ్, వైట్ మూడు రకాల అవైలబిలిటీ ఉంటుందండి. తర్వాత దేవుని దగ్గరికి దేవుని దగ్గర వారు చేసేసే పిరికిళ్ళని, చెక్క బొమ్మలు, చెక్క దువ్వెనలు, చిన్న చెక్క బొమ్మల్లో కూడా మూడు వేరియంట్లు ఉన్నాయండి ఇట్లా. నెక్స్ట్ వచ్చేసి సింగారం చెట్టు ఇట్లా బాక్స్ టైప్ వస్తుందండి ఇట్లా. నెక్స్ట్ నార్మల్ గంధం ఉంది కదా, గంధంలో కదా ఇది నార్మల్ అండి ఇవి. తర్వాత తీర్థం పౌడర్ అండి, ఇది తీర్థం పౌడర్ వచ్చేసి రెండు సైజులు ఉందండి. నెక్స్ట్ వచ్చేసి గోరోజనం అండి, గో కస్తూరి గోరోజనం అంటారు కదా, ఇది కస్తూరి, ఇది గోరోజనం అండి. నెక్స్ట్ ఇవి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ గంధం అండి. ప్యూర్ గంధంలో twenty M L, fifty M L, hundred M L availability ఉంటుందండి. ఇట్లా ప్యూర్ ఉంటుందండి, ఒరిజినల్ ఉంటుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. తర్వాత పసుపు కుంకుమ అని చెప్పా కదా, ఫైవ్ రూపీస్ ఇది, పసుపుకు ఐదు రూపాయలు, కుంకుమ ఐదు రూపాయలు పసుపు ప్యాకింగ్. తర్వాత పీతాంబరిలోకి వచ్చేసరికి ten rupees, twelve rupees, twenty eight rupees, twelve two hundred grams ఇట్లా అవైలబిలిటీ ఉంటుందండి. ఇట్లా two hundred grams, hundred grams వరకు. ఈ గంధం టాబ్లెట్స్ అండి ఇవి గంధం. నెక్స్ట్ వచ్చేసి మన సున్నం ఉంది కదా, సున్నంలో ఇట్లా చిన్న సైజు ఉంటుంది, మీడియం ఉంటుంది, బిగ్ ఉంటుంది, మూడు మూడు వేరియంట్లు ఉన్నాయండి ఇట్లా సున్నంలో కూడా. ఇవి మ్యాచ్ బ్యాక్సెస్ అండి ఇవి.
ఇవి వీటిలో కూడా పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయండి. మన దగ్గర క్యాండిల్స్ అండి, ఇది క్యాండిల్స్కి కూడా అవైలబిలిటీ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నవగ్రహ దారాలు అంటారు కదా, తొమ్మిది రకాల దారాలు, ఇట్లా తొమ్మిది రకాల దారాలు కూడా అవైలబిలిటీ ఉంటాయండి. పసుపు, yellow, green, black, red, white అన్ని రకాల తొమ్మిది రకాలు ఉంటాయండి. ఇవన్నీ కూడా గంధం అండి. ఇవి ఇట్లా మన విభూతి వచ్చేసరికి ఇట్లా పెద్దది ఉంటుందండి, ఇట్లా చిన్నది చిన్నది ఇట్లా చిన్న చిన్న ఉండలు కావాలంటే ఎన్ని సైజులు అవైలబిలిటీ ఉంటాయండి మన దగ్గర విభూతి వచ్చేసి. ఇట్లా బిస్కెట్ టైప్ కావాలంటే బిస్కెట్ టైప్ ఉన్నాయండి. తర్వాత నెక్స్ట్ ఇట్లా స్క్వేర్ టైప్ కావాలంటే ఇట్లా ఇట్లా కూడా దొరుకుతాయండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఒక్క పొడులు అండి. ఇవి వాయనాలు ఇచ్చే దగ్గర ఒక్క పొడులు ఇస్తారు కదా, ఒక్క పొడి ప్యాకెట్లు అండి ఇవి. లక్కాకు లక్క నల్ల పూసలు ఆల్రెడీ చెప్పేసి. గుగ్గిలం మసాజ్ సాంబ్రాణి అని చెప్పా కదా, ఇట్లా కేజీ కేజీ ప్యాకింగ్ లో కూడా దొరుకుతుందండి మన దగ్గర గుగ్గిలం మసాజ్ సాంబ్రాణి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మన దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి కప్స్, సాంబ్రాణి కప్స్, ఎంటీ కప్స్ అండి. ఇవి కేజీ రెండు వందలు అండి, ఎక్కడా దొరకవండి మార్కెట్లో, బయట ఎక్కడా దొరకవు ఇవి. Two kgs only two hundred రూపీసే. నెక్స్ట్ వచ్చేసి నాకు చెప్పా కదా పేడ కలర్ రన్నింగ్, ఇది ఒక బ్రాండ్ అండి పేడ కలర్ లో. ఇవి లక్కాకులు నల్ల పూసలు అని చెప్పా కదా ఇవి. నెక్స్ట్ వచ్చేసి పసుపు కుంకుమ అండి. పసుపు కుంకుమలో వన్ రూపీ నుంచి స్టార్ట్ అండి. జాయింట్ వన్ రూపీ పసుపు కుంకుమ ఉంటుంది. ఇది one rupee one rupee one rupee కుంకుమ, వన్ రూపీ పసుపు. ఎట్లానే పసుపులోనే ఫైవ్ రూపీస్ ఉంటుంది, టెన్ రూపీస్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి చెప్పే కదా ఇందాక కుంకుమ పసుపు అన్నా కదా, అట్లా ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్. తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్, పావు కేజీ, హాఫ్ కేజీ, కేజీ. దాంట్లో నాలుగు మూడు బ్రాండ్ బ్రాండ్లు ఉన్నాయండి. చార్మినార్ అని, మీనాక్షి అని, తర్వాత గోపురం అని, ఇట్లా బ్రాండ్స్ ఉన్నాయండి. అన్ని రకాల నాలుగు మూడు రకాల రకాల బ్రాండ్లు ఉన్నాయండి. ఇది మిశ్రీ అని చెప్పే కదా, కేజీ ప్యాకింగ్ అండి మిశ్రీ. ఇవన్నీ కూడా నవధాన్యాలు సపరేట్ మిక్సింగ్ ఉన్నాయండి. ఇది ఒక గోపురం అండి. ఇది గోపురంలో two hundred twenty grams, fifty grams, hundred grams ఇట్లా గోపురం బ్రాండ్ ఉంటాయండి. పసుపు కుంకుమలు ఇవన్నీ కూడా. నెక్స్ట్ మొలతాడులు అండి. మొలతాడు మొలతాడులో మిక్సింగ్ దారం ఉంటుందండి. బ్లాక్ రెడ్ రెండు మూడు రకాలు ఉంటాయండి. శివుని దగ్గర ఉంటాయి నవగ్రహ బట్టలు. ఇవి సాంబ్రాణి కప్స్ అండి. ఇవి నాలుగు ఫ్లేవర్లు ఉంటాయి. నాలుగు ఐదు ఫ్లేవర్ అదే ఫ్లేవర్ స్మెల్ వస్తుందండి. ఇది గంగాజలం అండి. ఇవి మన దగ్గర పసుపు కుంకుమ అని చెప్పే కదా, పసుపు కుంకుమ లూజ్ కూడా దొరికిద్దండి. ఇట్లా పసుపు కుంకుమ, తర్వాత గంధము, నెక్స్ట్ వచ్చి నల్ల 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 కుంకుమ, తర్వాత సింధూరము, సింధూరం కూడా లూజ్ ప్యాకింగ్ దొరుకుతుందండి ఇట్లా మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఇవి స్వస్తిక్ క్యాంపర్ అండి. ఇవి half K G half K G packing అండి. ఇట్లా జార్స్లో వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి అంబికా సాంబ్రాణి కప్స్ చెప్పే కదా, సాంబ్రాణి కప్స్, సాంబ్రాణి కప్స్లో కూడా నాలుగు ఐదు ఆరు బ్రాండ్లు ఉన్నాయండి. ఇది ఒక అంబికా అండి. ఇట్లా కోన్ టైప్ ఉంటాయండి, జార్స్ ఉంటాయండి. దీంట్లో three inches four inches jars కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా పన్నీర్ అండి. ఇది తినడానికి కూడా యూజ్ చేయొచ్చండి. టైగర్ అండి. ఇది హండ్రెడ్ ఎంఎల్ నుంచి two hundred M L, half litre, litre వరకు అవైలబిలిటీ ఉంది. ఇవన్నీ కచ్చా దూపండి. వీటిలో కూడా ఫ్లేవర్లు ఉంటాయి. శాండల్, మోగ్రా, రోస్ అని ఫ్లేవర్స్ వస్తాయండి వీటిలో కూడా. తర్వాత మన అగరబత్తి చెప్తా కదా, అగరబత్తిలోనే పౌచ్ పౌచ్ టైప్ అండి. ఇవి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. వీటిలో కూడా ఫ్లేవర్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా నాకు చెప్పాను కదా పసుపు కుంకుమలు అండి, గోపురం బ్రాండ్ అండి. ఇది స్పైసీ మాస్టర్ అని తినడానికి కూడా యూజ్ చేయొచ్చు. ఇది పసుపు, ఇది ఇవన్నీ కూడా పసుపు కుంకుమలు. ఇందాక సాంబ్రాణి బైస్కిల్ సాంబ్రాణి చెప్పా కదా, ఇది ఒకటి అండి, త్రిబుల్ జీరో జీరో సెవెన్ అని సాంబ్రాణి అండి. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇవి మన చేతికి కట్టుకునే మోలీలు అంటారు కదా, అవండి. ఇవి స్పెషల్ అండి, ఇవి జార్స్లో వచ్చాయి. ఇవన్నీ కూడా దర్శన్ బ్రాండ్. ఇవి జూప్ స్టిక్స్ ఉన్నాయండి, కోన్స్ ఉన్నాయండి. ఇవి గంధం గంధం అండి, ఇది నార్మల్ అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా లూజ్గా ప్యాకింగ్గా దొరుకుతాయండి అగరబత్తీలు మన దగ్గర. రెండు ఫ్లేవర్లు ఉన్నాయి, చందన్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా రెండు తులసి రెండు ఫ్లేవర్స్ ఉంటాయండి. తర్వాత బైక్ జబ్బిన జెండా ఇట్లా ప్యాకింగ్ వస్తుందండి. దీంట్లో మీకు వీరానం అని, జై మా జై మాతాజీ అని, సాయిరామ్ అని ఇట్లా ఏ బ్రాండ్ ఏ పేరుతో ఆ పేరుతో ఇట్లా దొరుకుతాయండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి స్వస్తిక్ బ్రాండ్, వంశీ బ్రాండ్ అండి. ఇట్లా క్యాంపర్ కర్పూరం అండి, ten grams, twenty five grams, fifty grams, hundred grams, పావు కేజీ, కేజీ వరకు దొరుకుతాయండి. ఇట్లా స్వస్తిక్లోనైనా వంశీలో నాలుగు మూడు బ్రాండ్లు ఉన్నాయండి మన దగ్గర వీటిలో టాబ్లెట్స్లో వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసి ఇవి లూజ్ ఒత్తులు అండి. ఇట్లా లూజుగా ఎవరికైనా కేజీ లెక్క కావాలంటే ఇస్తామండి. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి ఒత్తులన్నీ. మేము కూడా ఎవరైనా బల్క్లో తీసుకునే వాళ్ళు ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇట్లా వీటిలోనే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయండి కేజీ. వీటిలోనే త్రీ హండ్రెడ్ రూపీస్ కేజీ కూడా ఉన్నాయండి ఒత్తులు వచ్చేసి. చమ్కీస్ అండి ఇవి. చమ్కీలో కూడా మల్టీ కలర్ ఉన్నాయండి, సిల్వర్ ఉంది, గోల్డ్ ఉన్నాయండి. ఇట్లా పిల్లలు వచ్చేసి వీటిలో పౌచ్ టైప్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి క్యాంపర్ మిషన్లు అండి ఇవి. క్యాంపర్ మిషన్ లో వుడెన్ ఉన్నాయి, ఇట్లా రెగ్యులర్ ఉన్నాయి. లైటింగ్ వచ్చే మూడు మూడు రకాలు ఉన్నాయండి వీటిలో కూడా. క్యాంపర్ మిషన్ లో కూడా ఇది ఇది లైటింగ్ వస్తుందండి. ఇది ఇది లైట్ లైట్ లో వెలుగుతుంటే క్యాంపర్ మిషన్ అండి. తర్వాత గీవీక్ షీట్స్ ఉంటాయండి. ఇట్లా గీవీక్ షీట్స్ ఉంటాయి, గీవీక్స్ బాక్స్ టైప్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర రౌండ్ వీక్స్ లో ఇట్లా కలర్స్ లో కూడా ఉంటాయండి, మల్టీ కలర్ లో కూడా ఉంటాయి. రెడ్ అని, ఎల్లో అని, ఎల్లో అని, వైట్ అని అన్ని రకాల కలర్స్. ఇట్లా కలర్స్ ఏ కలర్ ఉంటే ఆ కలర్ వస్తాయండి రౌండ్ వీక్స్ అనేవి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది మన చెప్పగా చేతికి కట్టుకునే దారాలు. వీటిలో నేను రీల్ మోడల్ అండి ఇవి. ఇది ఇది రీల్ మోడల్. మిక్సింగ్ దారం అంటారు, ఐదు కులాల దారం అంటారు కదా, ఇదండి. అది గోపురం పన్నీర్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇవి శంకుకర్రలు అండి. శంకుకర్రలు వాస్తుకర్రలు అంటారు కదా, ఈ శంకుకర్రలు అండి ఇవి. ఇట్లా సుసురు అండి. వీటిలో కూడా మోడల్స్ కూడా ఉన్నాయండి సుసురు వాళ్ళలో కూడా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి జీటీ సాంబ్రాణి అండి. జీటీ సాంబ్రాణిలో five rupees, ten rupees, fifteen rupees available ఉంది. ఇవన్నీ కూడా నాకు చూపెట్టాను ఆల్రెడీ. లక్క లక్కగులు, నల్లపూసలు అని, పంచలోహాలు అని చూపెట్టాను. అవన్నీ కూడా అగరబత్తీలు అండి. అగరబత్తీలు బాలాజీ బేల్పులు ఇందాక చూపెట్టా కదా రౌండ్స్ అవి. ఆ అగరబత్తీలోనే మన దగ్గర చెప్పా కదా ఇందాక టెన్ టు ఫిఫ్టీన్ ట్వంటీ వరకు బ్రాండెడ్స్ ఉన్నాయండి. ఆ అమ్మిక అండి, అమ్మిక తర్వాత సైకిల్, హాలిడే అని ఇట్లా చాలా చాలా బ్రాండ్లు ఉన్నాయండి. ఇవి ఇందాక చూపెట్టా కదా విభూది, విభూదిలో ten ten gram, twenty forty grams, hundred grams అని. అవి గుగ్గిల మైసాచి అండి. అవి వచ్చేసి దిష్టి బొమ్మలు అండి. దిష్టి బొమ్మల్లో ఐదు రకాలు ఉన్నాయండి. చిన్న సైజు నుంచి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు సైజులు ఉన్నాయండి. ఇవన్నీ కూడా అవేనండి. ఇవి ఇవన్నీ కూడా అవేనండి. Zero size, second size, number three, number four ఇట్లా ఉన్నాయండి. అట్లనే దిష్టితో కావాల్సిన దిష్టి రింగులు, దిష్టి తాళ్ళు అని ఉంటాయి కదా, అవి కింద ఉన్నాయి చూపెడతాను. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇవి చల్లాలండి. ఇవి దేవుడి దగ్గర వాడతారు చల్లాలి. White white towels, pure white towels అండి ఇవి. ఇవి కూడా టవల్స్ ఏనండి. తర్వాత లుంగీలు అండి ఇవి. ఇవి వచ్చేసి ఇవి కూడా పంచెలు అండి. పంచెల్లో కూడా నా ఎల్లో ఉంది, వైట్ ఉంది, రెడ్ ఉంది, మెరూన్ ఇట్లా కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ నా ఆఫ్ వైట్ టవల్స్ అండి ఇవి. ఇవన్నీ బ్రాండెడ్లో కూడా కావాలని రామరాజ్ కానీ, గోపురం గోపురం కానీ, అర్చన కానీ బ్రాండెడ్లో కూడా దొరుకుతాయి. బ్లౌజ్ పీస్ బ్లౌజ్ పీసెస్ మన దగ్గర అన్ని red, green, yellow, multi colour కావాలన్నాయి. Twelve rupees నుంచి ఫార్టీ ఫైవ్ రూపీస్ వరకు అవైలబిలిటీ ఉందండి.
బ్లౌజ్ పీసెస్. ఇవి పట్టు వస్త్రం అంటారు కదా, ఇవి పట్టు వస్త్రాలు అండి. ఇట్లా మల్టీ కలర్ ఉంటాయండి పట్టు వస్త్రాలు. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ టవల్స్ అండి. ఇవన్నీ కూడా టవల్స్ ఏనండి. ఇవి దేవునికి కావాల్సిన టవల్స్. ఇవి అమ్మవారి చీరలు అంటారు కదా, ఇవి అమ్మవారి చీరలు అండి. చిన్న సైజు పెద్ద సైజు రెండు రకాలు ఉన్నాయండి. ఇవి వచ్చేసి చునరీస్ అండి. ఇవి చునరీస్ కూడా నాలుగైదు సైజులు అవైలబిలిటీ ఉందండి. ఇవి డెకరేషన్ సామాన్ అండి. ఇందాక చూపెట్టే కదా ఒత్తులు అనేవి మావరండి అని, ఇవన్నీ కూడా ఒత్తులు కూడా ఇవన్నీ కూడా మా మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనండి. నెక్స్ట్ వచ్చి సరస్వతి తీగ అంటారు కదా, ఈ సరస్వతి తీగ అండి హోమంలో యూజ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చి దాండియాలండి. ఇవి ఇవి దాండియాలు. వీటిలో కూడా చిన్నపిల్లలకి పెద్దలకి కావాల్సిన రెండు మూడు వేరియంట్లు ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి సాంబ్రాణి కప్స్ అని చెప్పి గూగుల్ అని, సాయిబాబా మందిర్ అని ఇట్లా మేము ఓన్ మేమే తయారు చేపిస్తామండి ఇవన్నీ కూడా. ఇవి దేవుని ఫొటోస్ అండి. దేవుని ఫొటోస్ చిన్న చిన్న ఫోటో నుంచి పెద్ద సైజు వరకు ఉండి ఫ్యామిలీలో కూడా ఉన్నాయండి కింద అట్లా. ఇవన్నీ కూడా అవేనండి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఆల్ టైప్ ఆఫ్ ఫొటోస్ మన దగ్గర అవైలబిలిటీ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి స్క్రబ్బర్స్ అండి, మాదేనండి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇవి స్క్రబ్బర్స్ బల్క్లో కావాలన్నా ఇస్తాము మేము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి దర్భ మ్యాట్లు అండి. ఇవి ఇవి దర్భ మ్యాట్లు. ఇవి the fancy మ్యాట్లు కూడా ఉంటాయండి మన దగ్గర. ఇవి చాటలు అండి. ఇవి చాటల్లో కూడా చిన్న సైజు పెద్ద సైజు రెండు రెండు రకాలు ఉన్నాయండి ఇట్లా చాటలు. నెక్స్ట్ వచ్చేసి ఇవి సినికర్రలు అంటారు కదా, ఇవి సినికర్రలు అండి. నెక్స్ట్ వచ్చేసి బుక్క గులాలండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి సుత్తుల తాళ్ళు. సుత్తుల తాళ్ళలో పెద్దది ఉంటాయండి, చిన్నవి ఉంటాయండి. బంతిపూల దారం అండి ఇవి. ఇవి తర్వాత ఉట్టి తాళ్ళు అండి ఇవి. ఇవి ఉట్టి తాళ్ళు వీటిలో. తర్వాత ఫ్యాన్సీ దర్భ మ్యాట్ అంటారు కదా, దర్భ మ్యాట్లు అండి ఇవి. తర్వాత మనకి ప్రసాదం పెట్టే దొప్పలండి ఇవి. దొప్పల బ్యాగ్ అంటారు కదా, ఇవి దొప్పలండి. ఇవి ఇందాక చూపెట్టా కదా తొమ్మిది రకాల ద నవగ్రహ దారాలని దారాలు. ఇవి లెమన్ థ్రెడ్, ఇవి చేతికి కట్టుకునే మౌలీలు, ఇవన్నీ కూడా చేతికి కట్టుకునే మౌలీలు. ఇవి బైక్ రిబ్బన్స్ అండి, ఐదు కులాల దారం ఇవి. తర్వాత ముంతు మూకుడు అంటారు కదా, ఇవి ముంతు మూకుడు అండి. ఇవి దర్భ అని చెప్పా కదా, దర్భ మ్యాట్ అండి ఇది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒట్టివేరండి ఇవి. ఇవి ఒట్టివేర్లు. నెక్స్ట్ వచ్చి ఇవన్నీ కూడా విభూది ఉండలండి ఇవి. ఇట్లా విభూది ఉండలు ప్యాకింగ్ వస్తుందండి ఇట్లా. ఇవి నెక్స్ట్ వచ్చేసి సమిదలు అండి. ఇట్లా సమిదల కట్టలు ఉంటాయండి. ఒక్కొక్క బ్యాగ్ ఉంటుందండి మన దగ్గర సమిదల బ్యాగులు. ఇట్లా నార్మల్గా ఉంటే ఇట్లా ప్యాకింగ్ కావాలన్నా ఇట్లా ప్యాకింగ్లో కూడా దొరుకుతాయండి సమిదలు. నెక్స్ట్ వచ్చేసి వ్రతం పీటలు అండి ఇవి. వ్రతం చేసుకోవడానికి, హోమగుండాలు హోమం చేయడానికి, హోమం చేయడానికి కూడా నాలుగు మూడు సైజులు అవైలబిలిటీ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్స్ అండి. దీపం ఆయిల్స్ అంటారు కదా, దీపం ఆయిల్స్ ఇంకా మహాలక్ష్మిలో అండి. ఇది ninety M L, one eighty M L, hundred M, two hundred M L, four hundred M L, litre వరకు అవైలబిలిటీ ఉంటాయండి ఇట్లా. వీటిలో ఆయిల్స్ నాలుగు మూడు బ్రాండ్లు అవైలబిలిటీ ఉన్నాయండి మన దగ్గర. ఇంకా ఇవన్నీ కూడా ఆయిల్స్ ఆయిల్ కేసులేనండి. దీంట్లో పవిత్ర అని, దేవదారు అని అన్ని రకాల అవైలబిలిటీ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు చూసారు కదా, ఇదండి మా స్టోరు. మీరు ఎవరైనా కొత్తగా పూజా స్టోర్ పెట్టాలనుకున్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ మీద కనబడే నెంబర్కి మాకు ఫోన్ చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా మమ్మల్ని క్లియర్ చేసుకోవచ్చు. ఈ స్టోర్ వచ్చేసి Hyderabad కర్మన్ ఘాట్లో ఉందండి. మీరు ఎవరైనా త్రీ థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసి ఆన్లైన్లో కూడా మేము ఇక్కడ Hyderabad అయితే ర్యాపిడో త్రూ, ఊబర్ త్రూ పంపిస్తాము. అవుట్ ఆఫ్ డిస్టిక్ అయితేనేమో కార్గో సర్వీస్లో పంపిస్తాము. కార్గో ఛార్జెస్ అనేవి మేమే ఉంటాయి, ర్యాపిడో ఛార్జెస్ కూడా మేమే ఉంటాయి. Thank you friends.